Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు డిసెంబర్ ఒకటి నెలలో మొదటి రోజు. రేపటి రోజున ఈ ఒక్క మాట చెప్పుకున్నప్పుడు మనకు డబ్బు పరంగా విపరీతమైన డబ్బు అనేది చేరుతుంది. ఇక మనం చెప్పుకోవాల్సిన మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక డిసెంబర్ ఒకటవ తేదీ నెలలో మొదటి రోజు, ఎప్పుడైనా కానివ్వండి, నెలలో మొదటి రోజైనా సంవత్సరంలో మొదటి రోజైనా, అది తెలుగు సంవత్సరాది అయినా సరే తెలుగు నెల అయినా సరే చాలా పవర్ఫుల్గా శక్తివంతమైన రోజు అనే చెప్పుకోవాలండి. ఎగ్జాంపుల్కి మనం ఒక న్యూ ఇయర్ జనవరి ఫస్ట్ అనుకోండి. జనవరి ఫస్ట్ రోజు మనం ఏడ్చాము, బా కొత్త సంవత్సరం రోజు మొట్టమొదటి రోజు ఏడిస్తే ఇంకా సంవత్సరం అంతా ఏడిపే నాకు అన్నట్టు మనం ఒక సెంటిమెంట్గా మాట్లాడతాం కదా. అదేవిధంగా అది సంవత్సరంలో మొదటి రోజైనా నెలలో మొదటి రోజైనా, అది ఇంగ్లీష్ నెల లేదా లేకపోతే తెలుగు నెల అనేది తీసుకున్నా సరే, ఏదైనా సరే ఫస్ట్ రోజు అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. ఆ ఫస్ట్ రోజు ఏదైతే ఉంటుందో మనకు నెలంతా అలాగే జరుగుతుంది. అది మంచైనా చెడైనా, డబ్బు ఖర్చు అయినా డబ్బు లాభం పొందినా మనకు నెలంతా అలాగే వస్తుంది అని ఒక భావన అనేది మనకు మనకు ఉంటుందన్నమాట. చాలామంది ఇది ఒక సెంటిమెంట్గా కూడా పాటిస్తూ ఉంటాం. అదేవిధంగా రేపటి రోజు మొట్టమొదటి రోజు మనకు నెలలో డిసెంబర్ నెలలో ఒకటవ తారీఖు అనేది మనకు లక్ చేరుస్తుందా, లేకపోతే మనం ఏ ఏది ఏదైతే అనుకుంటామో ఆ యొక్క మాట మనకు అదే విధంగా వచ్చి చేరుతుంది అనే ఒక నమ్మకం కూడా ఉందన్నమాట. అదేవిధంగా రేపు డిసెంబర్ ఒకటి కాబట్టి రేపటి రోజున చేయవలసిన ఒక చెప్పుకోవాల్సిన ఒక మాట అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ యొక్క మాట అనేది ఎన్ని రోజులు చెప్పుకోవాలంటే కనీసం ఒక ఐదు రోజులు చెప్పుకోండి. అంటే డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ రోజు రేపో చూడలేదు, అయ్యో ఒకటో తేదీ వెళ్ళిపోయింది, మేము ఇంకెప్పుడు చెప్పుకోవాలి ఈ మాటని అనుకునే ఒక భయం లేదనమాట. ఐదో తేదీ వరకు కూడా మనకు ఆ నెల మొదటి రోజు వైబ్రే వైబ్రేషన్ అనేది ఉంటుంది కాబట్టి ఆ ఐదో తేదీ వరకు కూడా తప్పకుండా చెప్పుకోవచ్చు. లేదు అంటే మీరు నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు కూడా ఈ యొక్క మాటని చెప్పుకోదగ్గ ఒక మాట అన్నమాట. ఇక ఈ యొక్క మాట ఏంటి అంటే మనకు చెప్పుకోవటానికి ఎలాంటి రూల్స్ ఏం లేదండి. ఎలాంటి పూజ మంత్రం వ్రతం అలాంటివి ఏం లేదు. ఒకే ఒక మాట, ఇది ఒక full and full law of attraction method, ఒక అఫర్మేషన్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాము, అఫర్మేషన్ అనేది మనం స్వయ ప్రకటన అనమాట. మనకు మనం స్వయ ప్రకటన చేసుకున్నట్టు. అదే లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది మనకు ఎక్కువగా పవర్ఫుల్గా మనం ఏదైతే అనుకుంటామో మన లోతు మనసులో నాలుగుపోయి నాటుకుపోయి అది నిజంగా మారేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఈ అఫర్మేషన్ వర్డ్స్ అనేవి మనం తెలుగులో అయినా సరే, ఇంగ్లీష్లో అయినా సరే, ఏ లాంగ్వేజ్కి తగ్గట్టు మనం ఆ లాంగ్వేజ్లో మార్చుకోవచ్చు అనమాట. అదేవిధంగా స్విచ్ వర్డ్ స్విచ్ వర్డ్స్ అనుకోండి, అవి ఇంగ్లీష్లోనే చెప్పుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ యొక్క అఫర్మేషన్స్ అనేది మనం స్వయ ప్రకటన కాబట్టి మనం మనకు తగ్గట్టు మనకు ఎలా లెక్క ఫేవర్ చేయాలి, మనకు ఏది అవసరం, ఎలా కావాలి అనేది మనం ప్రకటించుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మాటను మీరు చెప్పుకుంటే చాలా పవర్ఫుల్గా మీకు వర్కౌట్ అవుతుంది. ముఖ్యంగా డబ్బు పరంగా అందరం కూడా డబ్బు అనే దానికి ఎంతో ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటాం కాబట్టి ఆ డబ్బు మనకు ఎక్కువ చేరే అవకాశం కల్పించే ఈ యొక్క అఫర్మేషన్ వర్డ్ నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. దాన్ని మీరు యాజ్ టీజ్గా వచ్చి రేపటి రోజున చెప్పుకోండి. రేపనే కాదండి, కంటిన్యూగా ఐదు రోజులు కూడా చెప్పుకోవచ్చు. రేపు చూడని వాళ్ళు ఐదో తేదీ వరకు చూసినా కానీ ఐదో తేదీ వరకు కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలా చెప్పుకున్నప్పుడు ఈ నెల మొత్తం కూడా మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. ఇక ఆ అఫర్మేషన్ వర్డ్ ఏంటి అనేది చూద్దాం. ఈ డిసెంబర్ నెల మొత్తం ప్రపంచ శక్తి డబ్బుని అయస్కాంతంలా నాకు చేరుస్తుంది. ఈ డిసెంబర్ నెల మొత్తం ప్రపంచ శక్తి డబ్బుని అయస్కాంతంలా నాకు చేరుస్తుంది. ఈ డిసెంబర్ నెల మొత్తం ప్రపంచ శక్తి డబ్బుని నాకు అయస్కాంతంలా చేరుస్తుంది. ఈ యొక్క అఫర్మేషన్ వర్డ్ అనేది మీరు వీలైనన్ని సార్లు చెప్పుకోండి. కనీసం ఒక ఐదు సార్లు అయినా కూడా చెప్పుకోండి. అది ఒకసారి చెప్పుకోవాలా లేదా మాకు టైం దొరికినప్పుడల్లా చెప్పుకోవాలా అనేది మీ ఇష్టం అండి. ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు, ఎలాంటి రూల్స్ లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ చెప్పుకోవచ్చు. ఏ స్థలం నుంచి అయినా సరే, మీరు ట్రావెల్ చేస్తున్నా సరే, ఆఫీసు సమయంలో ఖాళీగా ఉన్నా సరే, లేదా మీరు ఇంట్లో ఖాళీగా ఉన్న సమయంలో అయినా సరే, ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. కనీసం ఒక రోజుకి ఐదు సార్లు చెప్పుకుంటే కూడా సరిపోతుంది. ఇంకా ఎక్కువ సార్లు చెప్పుకున్నా కానీ అది మీ మీ యొక్క ఇష్టం అన్నమాట. అదేవిధంగా ఆ డిసెంబర్ నెల అనేది ఆ రోజు చూడలేదు, మేము మిస్ అయిపోయాము అనుకున్న వాళ్ళు మీరు ఐదవ తేదీ వరకు ఈ వీడియో చూసినా కానీ మీరు ఐదో తేదీ లోపల కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. లేదా ఐదో తేదీ తర్వాత చూసాము అనుకున్న వాళ్ళు నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖున మీరు ప్రయత్నించవచ్చు. ఎందువల్లంటే నెల మొదటి రోజులో మనం ఏ విధంగా అయితే ఆలోచించి ఏ విధంగా అయితే పదే పదే అనుకుంటూ ఉంటామో అది మన లోతు మనసులో నాటికిపోయి అది మనకు నిజంగా అయ్యేందుకు ఎక్కువగా మనకు అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ యొక్క అఫర్మేషన్ వర్డ్ అనేది మీకు ఈ డిసెంబర్ నెల మొత్తం డబ్బుతో చేరాలని, డబ్బు ఎక్కువ చేరాలని, ఎక్కువ చేర్చి పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా సరే మనం ఒక పని చేసేటప్పుడు పూర్తి నమ్మకంతో చేస్తే అది తప్పకుండా జరుగుతుందండి. అయ్యో ఈ వాక్యాల వల్ల మాకు డబ్బు వచ్చేస్తుందా అంటే ఎవరేం చెప్పలేము. ఒక ప్రయత్నం అనేది ఎలా ఎలాంటి ఖర్చు ఏమీ లేదు కాబట్టి, నష్టం కూడా ఏమీ లేదు కాబట్టి మనం చెప్పుకున్నప్పుడు అది మనకు లక్ ఫేవర్ చేస్తే మంచే జరుగుతుంది కాబట్టి తప్పకుండా మనం చెప్పుకోవటంలో తప్పే లేదు. ఇది మనం ఒక ఒక ఐదు సార్లు చెప్పుకోవటానికి ఒక వన్ మినిట్ కూడా పట్టదండి. కాబట్టి ప్రయత్నించండి, ఫలితం పొందండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.